ఈ నీళ్ళన్నీ ఏంటండి?
మేడం ఏంటంటే మేడం,
ఇది మొత్తం మురుగమ్మా, కరెంట్
అప్పుడు చెరువు పొంగిపోతా ఉంది మేడం, ఇళ్లలోకి నీళ్ళు వచ్చాయి. టెంపరీగా ఏం చేశారంటే ఆ ప్లాట్ ప్రాంతం చేసి
మామూలుగా అయితే పోవు.
ఇదే వాన పడ్డప్పుడు ఇళ్లలోకి వెళ్తాయి, వాటిలోకి పాములు అవన్నీ వచ్చి ఇబ్బంది పడతారు. అప్పుడు కూడా ఏం జరిగిందంటే ఉద్యోగ నగరే కానీ ఏ నీళ్ళని కిందకి వెళ్ళాలి.
ఇవన్నీ ఆ సైట్లో
ఒక రెండు అడ్డ రోడ్లు మటుకు బాగా డౌన్ అయిపోయినాయి. ఆరో లైన్ ఒకటి అవి బాగా పల్లం అయిపోయినాయి. నీళ్ళు నాలుగో లైన్
ఇప్పుడు ఇలా ఉందనుకోండి,
ఇంత గాలి తోలినా కరెంటు పోయింది, ఎవరు రారు. వాళ్ళు పొద్దునకి వస్తారు, లేకపోతే మిడ్ నైట్ పోయి మేము పోయి అలర్ట్ చేసి తీసుకొని వస్తే వాళ్ళని అప్పుడు ఏదైనా ఉంటే వాళ్ళు చేసి చేస్తారు, లేకపోతే లేదు. అక్కడ బాగా మైనస్ ఉంది. ఈ ట్రాన్స్ఫార్మర్ కొంచెం షిఫ్ట్ చేయటమా, లేదంటే అక్కడ మెయిన్ ఒకటి ఉంది ట్రాన్స్ఫార్మర్, దానికి దీనికి లోడ్ ఇచ్చి
నీళ్ళన్నీ ఇళ్ళ మీదకి వస్తున్నాయండి. వాన పడితే బాగా ఇబ్బంది అవుతుంది.
అదే చూశారు, అక్కడ చూశారు.
ఇటు పక్క ఏం బాగా కాలువలు కూడా సరిగ్గా తీయట్లా.
కాలువలు తీయడానికి
నీళ్ళన్నీ ఇటు వస్తున్నాయి బాగా.
కాలువలు
చూడండి మేడం.
తిరగండి రాజా.
42వ డివిజన్లోనే నేతాజీ నగర్ చెరువు ఒకటి వస్తా ఉందండి. దాని చుట్టూ డెవలప్మెంట్ కార్యక్రమం జరుపుకోవాల్సిన అవసరం ఉంది. అయితే దాన్ని కూడా కొంతమంది స్వచ్ఛందంగా వచ్చి విరాళాలతో, అదేవిధంగా మిగిలిన అమౌంట్ కార్పొరేషన్ ద్వారా దాని డెవలప్మెంట్ కూడా చేయబోతా ఉన్నాము. అండ్ అదే విధంగా మనం ఆర్ఓబి మీద, మన Arundalpet ఆర్ఓబి మీద రకరకాల అపోహలతో ఈరోజు దాన్ని ఎట్టి పరిస్థితుల్లో బ్రిడ్జ్ జరగకుండా ఉండాలి అని చెప్పి ఆపడానికి ప్రయత్నం చేస్తున్నారు చాలా మంది. అంటే వాళ్ళ యొక్క వెస్టెడ్ ఇంట్రెస్ట్ వల్ల ఒకటి ఇద్దరు ముగ్గురు వచ్చి దీన్ని ఆపే ప్రయత్నం చేస్తున్నారు. వాటి అపోహల నిమిత్తం కూడా ఒక 2-3 రోజుల్లోనే ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి పూర్తిగా ఎందుకు ఇది జరగాల్సిన అవసరం ఉంది, దాంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి కూడా కూర్చొని మేము సవివరంగా ముగ్గురు ఎమ్మెల్యేలు, అదేవిధంగా కమిషనర్ గారు అందరం కూర్చొని దాని మీద ఒక సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాము ఒక 2 రోజుల్లో. అండ్ అదేవిధంగా మనకి గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో దాదాపుగా 4 నుంచి 5 సిగ్నల్ పాయింట్స్ ఉన్నాయి. ప్రతి సిగ్నల్ పాయింట్స్ లో ఈ వేసవి దృష్ట్యా 4 సైడ్లు కూడా పైన ఒక గ్రీన్ మ్యాట్ ని ఏర్పాటు చేయాలనుకుంటున్నాము. ట్రాఫిక్ సిగ్నల్స్ రీత్యా ట్రాఫిక్ ఆగినప్పుడు ఈ ఎండకి ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క నీడలో ఉండే ఒక ప్రయత్నం చేయబోతా ఉన్నాము. సిగ్నల్ ఉన్న 1 minute or 2 minutes వాళ్ళు అక్కడ ఉండడానికి ఏర్పాట్లు చేద్దాము అని చెప్పి కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఆయన దానికి పోల్స్ వేపిస్తానన్నారు. మేము స్వయంగా దాని మీద మ్యాట్ లేపించి ప్రజలకు ఒక సౌకర్యమైన ఒక విధానాన్ని గుంటూరు సిగ్నల్స్ దగ్గర తీసుకొచ్చే ప్రయత్నం చేద్దామని అనుకుంటున్నాం.